ఎమ్మెల్సీ ఎన్నికల్లో పేరాబత్తుల రాజశేఖర్ ను భారీ మెజారిటీతో గెలిపిద్దామని రాజమండ్రి రూరల్ శాసనసభ్యుడు గోరంట్ల బుచ్చయ్య చౌదరి పిలుపునిచ్చారు. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో భాగంగా జిల్లా కోర్టు ప్రాంగణంలోని బార్ అసోసియేషన్ సభ్యులను కలిసి ఈ నెల 27వ తేదీన జరిగే తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలలో తమ అమూల్యమైన ఓటును పేరాబత్తుల రాజశేఖర్ కు మొదటి ప్రాధాన్యత ఓటు వేయాలి అని కోరారు. ఎమ్మెల్యే గోరంట్ల మాట్లాడుతూ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించేందుకు శాసనమండలిలో కూడా మనకు బలం ఉండాలి అని, విద్యావేత్త రాజశేఖర్ ను శాసనమండలికి పంపించేందుకు మనమందరం సన్నద్ధం కావాలి అని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ న్యాయవాది ముప్పాళ్ళ సుబ్బారావు, పరిశీలకులు ఎం తేజవతి, అనపర్తి వీరభద్రరావు, నర్సింగ్ శ్రీనివాస్, సింగ్ సురేంద్ర, రాచపల్లి ప్రసాద్, కొత్తూరు ఆనంద్, నామా సత్యనారాయణ, హేమంత్ తదితరులు పాల్గొన్నారు.
తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో జరుగుతున్న గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా బార్ అసోసియేషన్లో పెద్దలందరినీ కలవడం జరిగింది. న్యాయవాద వృత్తిలో నిష్ణాతులైన న్యాయమూర్తులు, న్యాయవాదులందరినీ కూడా కలిసి వారి మద్దతు కోరటం జరగడం కోసం ఇక్కడికి వచ్చాం. చాలా సానుకూలంగా ఉంది. ఒక విద్యావేత్త రాష్ట్రంలో ప్రగతి పందాల్లో ప్రభుత్వం ముందుకు సాగటం కోసం, అడ్డంకులు లేకుండా ఉండటం కోసం పేరాబత్తుల రాజశేఖర్ గారిని ఉమ్మడి అభ్యర్థిగా తెలుగుదేశం, జనసేన, బీజేపీలో ఉమ్మడి అభ్యర్థిగా ఎన్డీఏ కూటమి అభ్యర్థులుగా పెట్టడం జరిగింది. ఆయన గెలిపించడం కోసం అందరూ కూడా కృషి చేస్తూ ఉన్నారు. ఇవాళ ఒక మద్దతు కొనసాగుతూ ఉంది భారీగా. ఎందుకంటే 5 సంవత్సరాల రాష్ట్ర పరిపాలన చిందరవందర చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఫలితంగా చట్టాలంటే గౌరవం లేదు, శాసనసభ శాసనమండలి అన్నా కూడా గౌరవం లేకపోయింది. ఒక బ్రూటల్ మెజార్టీతో అధికారం చలాయించి ప్రజాస్వామ్య హక్కులు హరించిన విధానాలకు భిన్నంగా సక్రమైన చట్టాలు చేసి అవి రాష్ట్రానికి ప్రజలకు ఉపయోగపడేలాగా చేయడం కోసం కౌన్సిల్లో కూడా మెజార్టీ రావాల్సిన అవసరం ఉంది కనుకనే వాళ్ళ దాన్ని ప్రత్యేకంగా తీసుకొని అందరి సహకారంతో ముందుకు సాగుతున్నాం. చాలా బాగా ఇది చారిత్రక ప్రసిద్ధిగాంచిన రాజమహేంద్రవరం బార్లో అందరినీ కలవటానికి మా అదృష్టంగా భావిస్తాం.